హాయ్, హలో, నమస్తే. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is Vinayaka Chavithi special undralla payasam. పండుగ రోజు ఉండ్రాళ్ళ పాయసాన్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ఒక చిన్న గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ శనగబ్యాలను వేసి సరిపడా నీళ్ళను వేసి ఒకసారి కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. శనగబ్యాలలో సరిపడా వాటర్ని వేసి ఫిఫ్టీన్ మినిట్స్ నాననివ్వాలి. ఒక గిన్నెలో వన్ గ్లాస్ వాటర్, తురుముకున్న వన్ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి, టూ టేబుల్ స్పూన్ బెల్లాన్ని వేసి కరగనివ్వాలి. ఉండ్రాలు చప్పగా రాకుండా ఇక్కడ నేను బెల్లాన్ని వేశాను. బెల్లం కరిగాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ గ్లాస్ బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పాచులాతో కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి మీద ఉండగానే చేతితో ముద్దలా చుట్టుకోవాలి. ఇక్కడ నేను కొలతల ప్రకారం తీసుకున్నాను. వన్ గ్లాస్ వాటర్కి వన్ గ్లాస్ బియ్యం పిండిని తీసుకున్నాను. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ షేప్లో బాల్స్లా చుట్టుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా రౌండ్ షేప్లో బాల్స్లా చుట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత పిండిని పక్కకు తీసుకొని ఒక గిన్నెలో వేసి సరిపడా వాటర్ని పోసి స్పూన్తో నొక్కుకుంటూ సాలిడ్ కన్సిస్టెన్సీలో ఉన్న పిండి ముద్దని లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి మార్చుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే చాలు. ఇవి ఉండ్రాలలో వేస్తే రుచి చాలా బాగుంటుంది. అదే గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న బోడంబి, బాదాంని వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో two half glass water, fifteen to twenty minutes నానబెట్టుకున్న శనగబ్యాలు, చిన్నగా చాప్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి వేసి శనగబ్యాలను త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడకనివ్వాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత శనగబ్యాలు ఉడికాయో లేవో చెక్ చేసుకోవాలి. చూడండి, శనగబ్యాలు ఎంత చక్కగా ఉడికాయో. ఇప్పుడు అందులో రౌండ్ షేప్లో బాల్స్లా చేసుకున్న ఉండ్రాలను వేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఉండ్రాలు ఉడికాయో లేదో ఇలా స్పూన్తో నొక్కి చెక్ చేసుకోవాలి. చూడండి, ఉండ్రాలు ఎంత చక్కగా ఉడికాయో. ఇప్పుడు అందులో వన్ గ్లాస్ తురుముకున్న బెల్లాన్ని వేయాలి. బెల్లాన్ని ముందే వేస్తే ఉండ్రాలు ఉడకవు కాబట్టి తర్వాత బెల్లాన్ని వేయాలి. టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకున్నాక లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్న రైస్ వాటర్ని వేసి ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే చాలు, దించేసుకోవాలి. ఉండ్రాల పాయసం చల్లారాక బాయిల్ చేసిన వన్ హాఫ్ గ్లాస్ పాలను వేసి కలుపుకోవాలి. పాయసం వేడి మీద ఉండగా పాలు వేస్తే విరిగిపోతాయి కాబట్టి చల్లారాక వేయాలి. చివరిగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్లను వేయాలి. ఉండ్రాల పాయసాన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.